భార్య మీద భర్తకు అక్రమ సంబంధ అనుమానముండి, భర్త మీద భార్యకు అక్రమ సంబంధ మీద అనుమానముండి శాప ప్రమాణం చేయడాన్ని లియాన్ అంటారు. దీనిని సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ ఇబ్నే ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఫలానా వ్యక్తి ఒకసారి వచ్చి, ఓ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మాలో ఎవరైనా సరే తన భార్య ఎవరితోనైనా అక్రమ సంబంధం ఏర్పరచుకుని ఉండగా చూస్తే ఏం చెయ్యాలి? అతనే గనక ఇతరులతో చెప్పుకుంటూ తిరిగితే అది అత్యంత సిగ్గుచేటుగా ఉంటుంది. మరి అతను మౌనంగా ఉండాలా అంటే అది చాలా క్లిష్టమైన విషయమే అని సందేహం వెలిబుచ్చాడు. దీనికి ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఇవ్వలేదు. ఆ వ్యక్తి మరోసారి కూడా వచ్చి, ఇంతకు ముందు నేను తమరి ఎదుట చెప్పుకున్న సమస్య ఎదుర్కొంటున్నది నేనే అని అన్నాడు. అప్పుడు అల్లాహ్ నూర్ సూరాలోని సూక్తులను అవతరింపజేశాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సూక్తులను అతనికి వినిపించి అతనికి హితబోధ చేశారు. అల్లాహ్ విధించే శిక్షను కూడా గుర్తు చేస్తూ ఇహలోక శిక్ష పరలోక శిక్ష కన్నా చాలా తేలికపాటిది అని చెప్పారు. అప్పుడతను, లేదు, మిమ్మల్ని సత్యమిచ్చి పంపించిన శక్తిమంతుని సాక్షిగా చెబుతున్నాను, నేను ఆమెపై నీలాప నిందలు మోపటం లేదు అని అన్నాడు. అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిందితురాలైన స్త్రీని పిలిపించి ఆమెకు కూడా అదే విధంగా హితబోధ చేశారు. కాదు, తమరిని సత్య సమేతంగా ప్రభావింపజేసిన దేవుని సాక్షిగా చెబుతున్నాను, ముమ్మాటికి ఆ మగవాడు అబద్ధాల కోరు అని అన్నది. ఆ మాటలు విని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ పురుషునితోనూ ప్రమాణ ప్రక్రియ ప్రారంభించారు. అతను 4 సార్లు ప్రమాణం చేశాడు. తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ స్త్రీ చేత ప్రమాణం చేయించి ఇద్దరి మధ్య ఏర్పాటు చేశారు. షరియత్ పరిభాషలో దీన్ని లియాన్ అంటారు. లియాన్ అంటే అసలు పరస్పరం శపించుకోవడం అని అర్థం. భర్త తన భార్యపై అక్రమ సంబంధపు నిందను మోపి సాక్షులు తీసుకురాలేని పక్షంలో ఆ భార్యాభర్తలు న్యాయాధికారి సమక్షంలో ప్రమాణం చేయడాన్ని లియాన్ అంటారు. ఈ సందర్భంగా ఆరోపించే వ్యక్తి 4 సార్లు దేవునిపై ప్రమాణం చేసి ఐదోసారి తాను గనక అబద్ధమాడి ఉంటే నాపై దేవుని శాపం పడుగాక అని అంటాడు. స్త్రీ చేత కూడా అదే విధంగా ప్రమాణం చేయించడం జరుగుతుంది. ఆమె 4 సార్లు దేవునిపై ప్రమాణం చేసి ఈ వ్యక్తి అబద్ధం చెబుతున్నాడని సాక్ష్యం ఇవ్వాలి. ఐదోసారి ఒకవేళ అతగాడు తన నిందారోపణ సత్యవంతుడే అయితే దైవ అనుగ్రహం నాపై విరుచుకుపడుగాక అని అనాలి. ఈ విధంగా వారిరువురి ఇహలోకంలో విధించబడే శిక్ష తప్పుతుంది. అయితే వారిరువురిలో అపరాధానికి వడిగట్టిన వారెవరో దైవానికి తెలుసు. పరలోకంలో వ్యధభరితమైన శిక్ష వారి కోసం సిద్ధంగా ఉంటుంది.